1వ తరగతి పాఠ్యపుస్తకములోని పద్యరత్నాలు ఏ కవిచే రచించబడినవి? వేమన. 1వ తరగతిలోని పద్యరత్నాలు పాఠంలోని పద్యాలను ఎప్పుడు బోధించాలి? ప్రతి రెండు పాఠాలకు ఒక పద్యాన్ని. చిన్న పడవ పెద్ద పడవ చిత్రమైన కత్తి పడవ గేయ రచయిత? దొప్పలపూడి రాధాకృష్ణమూర్తి. చందమామ రావే జాబిల్లి రావే గేయ రచయిత? తాళ్ళపాక అన్నమయ్య. చిన్నారి పొన్నారి చిట్టి నా తల్లి మేలుకొలుపు గేయ రచయిత? వేటూరి ప్రభాకర శాస్త్రి. ఉడతా ఉడతా ఊచ్ ఎక్కడికెళతావోచ్ గేయ రచయిత? సమతారావు. ఊపు ఊపు ఉయ్యాల హాయిగా ఊగదే ఉయ్యాల ఊహల ఉయ్యాల గేయ రచయిత? తురిమెళ్ళ ఇంద్రాణీదేవి. బావా బావా పన్నీరు గేయ రచయిత? వెలగ వెంకటప్పయ్య. ఆటలంటే మాకిష్టం పాటలంటే మాకిష్టం గేయ రచయిత?
ఆదర్శ సామ్రాట్. ఈగ ఈగ వెళ్ళిపో, ఇల్లు విడిచి వెళ్ళిపో గేయ రచయిత? జై సీతారాం. ఎలుకమ్మ గేయ రచయిత? కస్తూరి నరసింహమూర్తి. ఇది మా బడి, ఇది మా గుడి, ఇది మా అమ్మ ఒడి అనే గేయ రచయిత? దేవులపల్లి కృష్ణశాస్త్రి. సిరులనిచ్చే కన్న తల్లి, శుభము కూర్చే కల్పవల్లి గేయ రచయిత? కమ్మిశెట్టి వెంకటేశ్వరరావు. ఈ క్రింది వానిలో సరికాని గేయ రచయిత? ఎలుకమ్మ. తెలుగు వారాల పేర్లకు పర్యాయపదాలు. ఆదివారము, భానువారము, సోమవారము, ఇందువారము, మంగళవారము, భౌమ్యవారము, బుధవారము, సౌమ్యవారము, గురువారము, బృహస్పతివారము, శుక్రవారము, భృగువారము, శనివారము, స్థిరవారము. ఆదివారము సూర్యుని పూజిస్తారు. సూర్యుడు భానుడు. ఆదివారము భానువారం. సోమవారం ఇంద్రుని వారము, ఇందువారము. మంగళవారము భూమిని పూజిస్తారు, భౌమ్యవారము, భూమి భౌమ్య. బుధవారము సౌమ్యంగా ఉండాలి. బుధవారము సౌమ్యంగా ఉండాలి, సౌమ్యవారము. గురువారం గురువు బృహస్పతి, గురువారము బృహస్పతి వారం. శుక్రవారము భృగువారం, శుక్రవారం భృగు మహర్షి, శుక్రవారము భృగువారం. శనివారం స్థిరంగా ఉండాలి, శనివారము స్థిరవారం. ఆదివారం భానువారము, సోమవారం ఇందువారము, మంగళవారం భౌమ్యంగా ఉండాలి, భౌమ్యవారము. బుధవారము సౌమ్యంగా ఉండాలి, సౌమ్యవారము. గురువారం గురువు బృహస్పతి, శుక్రవారము భృగు మహర్షి కాడికి వెళ్ళాలి, శనివారం స్థిరంగా ఉండాలి. చందమామ రావే అన్నమయ్య, తాళ్ళపాక అన్నమయ్య. అన్నమయ్య చందమామ పైన కూడా పాటలు రాశాడు. చందమామ అన్నమయ్య అని గుర్తుపెట్టుకోవాలి. చందమామ అన్నమయ్య. పద్యరత్నాలు 1వ తరగతిలోని 8 పద్యాలు వేమన పద్యాలనే తీసుకున్నారు. పద్యరత్నాలు వేమన. మేలుకొలుపు. వేటూరి పాటలకు అందరూ మేలుకుంటారు. మేలుకొలుపు వేటూరి ప్రభాకర్ శాస్త్రి. అమ్మఒడి. అమ్మఒడి దేవుని ఒడితో సమానం కాబట్టి అమ్మఒడి అంటే దేవులపల్లి కృష్ణశాస్త్రి. అమ్మఒడి దేవుడు, దేవులపల్లి కృష్ణశాస్త్రి. నీవు తారలాగా వెలగాలంటే చింతను వదిలేయ్. తారంగం చింత, తారంగం చింతా దీక్షితులు. నీవు తారంగంలాగా వెలగాలంటే చింతను వదిలేయ్. తారంగం చింతా దీక్షితులు. తాయిలమిస్తే బీపీ రాదు, బీపీ కాదు బివి నరసింహారావు. తాయిలం బివి నరసింహారావు. తాయిలం బీపీ, తాయిలం ఇస్తే బీపీ రాదు. తాయిలం బివి నరసింహారావు. పడవ. పడవ ఏం పడవ? దొప్పలపూడి పడవ. దొప్పలతో చేసిన పడవ. పడవ దొప్పలపూడి రాధాకృష్ణమూర్తి. పడవ దొప్పలతో చేసిన పడవ దొప్పలపూడి రాధాకృష్ణమూర్తి. ఉడతా ఉడతా ఊచనింది సమంత, సమతారావు. సమంత కాదు సమతారావు. ఉడతా ఉడతా ఊచన్నది సమతారావు. ఊహల ఉయ్యాల. ఉయ్యాల ఊగింది ఇంద్రాణి దేవి, ఇంద్రాణి దేవి. ఊహల ఉయ్యాల తురుమెల్ల ఇంద్రాణి దేవి. బావా బావా పన్నీరు. బావను వెలగట్టలేము, వెలగ వెంకటప్పయ్య. బావా బావా పన్నీరు, బావ అంటే వెలగట్టలేము, వెలగ వెంకటప్పయ్య.
ఆటలు ఆదర్శంగా ఆడాలి. ఆట ఆదర్శ సామ్రాట్. ఆట ఆదర్శ సామ్రాట్. ఇల్లు ఈగ. ఇంట్లోకి ఈగలు వస్తే జై సీతారాం అంటారు. ఇల్లు ఈగ జై సీతారాం. ఇంట్లోకి ఈగలు వస్తే జై సీతారాం అంటారు. ఎలుకమ్మ కస్తూరి ఎలుక ఎలుక అంటున్నాడు నరసింహారావు. ఎలుకమ్మ కస్తూరి నరసింహమూర్తి. ఎలుక కస్తూరి నరసింహమూర్తి. శుభదాయిని. శుభం జరగాలంటే వెంకటేశ్వర స్వామిని పూజిస్తాం. శుభదాయిని వెంకటేశ్వరరావు, కమ్మిశెట్టి వెంకటేశ్వరరావు. శుభదాయిని కమ్మిశెట్టి వెంకటేశ్వరరావు. ఆట ఆదర్శ సమ్రాట్. ఇల్లు ఈగ జై సీతారాం. ఎలుకమ్మ కస్తూరి నరసింహమూర్తి. శుభదాయిని కమ్మిశెట్టి వెంకటేశ్వరరావు. అర్థాలు: ఋషి, ముని, జశము, చేప, నఖము, గోరు, ఖగము, పక్షి, మేఘము, మొయ్యి, ఛత్రము, గొడుగు, ఏతం, నీటిని తోడే పరికరం, ఓదనం, అన్నం, ఘటిక, గంట, అందెలు, గజ్జెలు, ఖరం, గాడిద, జురి, సెలయేరు, వాగు. వృక్షం అంటే అర్థం. ఎలుగు. సోమవారమునకు పర్యాయపదము. సమాధానము ఇందువారము.
పద్యరత్నాల్లోని వేమన పద్యాలు. ఫ్రెండ్స్, ఇవి చూసిన తర్వాత మరలా ఒకసారి మొదటిలోని బిట్స్ ప్రాక్టీస్ చేయండి. ధన్యవాదములు.
Please like and subscribe for more videos. Thank you.